శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఎవరినైతే వశం చేసుకోవాలి అనుకుంటున్నారో వారి యొక్క స్త్రీ ఫోటో కానీ లేకపోతే పురుషుడు ఫోటో కానీ మీ దగ్గర ఉంటే తమలపాకు మీద మీరు తేనె పోసి, దీని మీద గంధం పోసి దాన్ని ఫోల్డ్ చేస్తే మీ యొక్క మంత్రాన్ని మీరు 108 సార్లు చదివితే ఆ యొక్క ఫోటో మీద మీరు 7 సార్లు ఈ విధంగా దిష్టి తీసి మీరు దాన్ని తీసుకువెళ్ళిపోయి బయట పడేసినట్లయితే మీరు కోరుకుంటున్న స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా సరే మీకు దాసోహం అవ్వడం జరుగుతుంది. అటువంటి పవర్ఫుల్ గల ఒక శక్తివంతమైన వశీకరణ మంత్రం ఈరోజు నేను మీకు తెలియచేస్తున్నాను. ఇది చాలా శక్తివంతమైనది. అయితే ఈ యొక్క వశీకరణ మంత్రం అనేది మీకు పూర్తిగా మీరు తెలుసుకోండి. ఈ వశీకరణం అనేది ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందంటే, వశీకరణం అనేది భార్యాభర్తలు ఎవరైతే విడిపోయి ఉన్నారో, మీరు విడాకులు తీసుకుంటున్నామనుకున్నా భార్య కానీ భర్త కానీ, లేకపోతే ప్రేమించుకొని విడిపోయిన ఉన్న ప్రేమికులు కానీ, లేకపోతే ప్రేమ పేరుతో మిమ్మల్ని ఎవరైతే మోసం చేసి పెళ్లి చేసుకుంటామని చివరిదాకా వచ్చి మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయిన స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు కానీ, లేకపోతే భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు పడుతున్నా అటువంటి వాళ్ళ కోసమైనా సరే ఈరోజు నేను ఒక శక్తివంతమైన పవర్ఫుల్ గల ఒక వశీకరణ మంత్రాన్ని నేను తెలియజేస్తున్నాను. ఇది వచ్చేసి ఎటువంటి కొమ్ములు తిరిగిన పురుషుడైనా ఆడవాళ్ళైనా సరే ఎవరైనా సరే మీరంటే ఇష్టం లేదని 100 సార్లు మీతో చెప్పినా సరే అటువంటి స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే ఈ యొక్క ప్రయోగంతో మీ వశం అవ్వడం గ్యారంటీ. చాలా అంటే చాలా శక్తివంతమైన ప్రయోగం. అయితే ఈ యొక్క ప్రయోగం గురించి పూర్తిగా తెలుసుకునే ముందు ఏ ప్రయోగమైనా సరే, ఏ మంత్రమైనా సరే, ఏ ప్రయోగమైనా సరే మీరు ఏం చేస్తారంటే, ఒకవేళ మీరు తెలియకుండా, ఎవరికీ తెలియకుండా రహస్యంగా చేసుకోవాలన్నమాట. అంటే ఒకరికి చెప్పుకుండా చేసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ మనది శాస్త్ర ప్రకారం ఏ ప్రయోగమైనా సరే ఎలా ఉంటుందంటే చేతబడిలా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరికీ తెలియకుండా చేసుకోవాలన్నమాట. మీరు అనుకున్న పనులు అలాగే జరుగుతాయి. అయితే మనం ఏం చేయాలంటే, మీరు చేసేది ఏమీ లేదు, చాలా సింపుల్గా మీరు ఎవరైతే విడాకులు దాకా వెళ్ళిపోయి విడిపోవాలనుకుంటున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, విడాకులు ఎవరైతే తీసుకోవాలి అనుకుంటున్నారో, మళ్ళీ మీరు కలవాలనుకున్నప్పుడు వాళ్ళు ఎవరైనా సరే నా భర్త నాకు కావాలి, లేదంటే నా భార్య నాకు కావాలని ఎవరైతే అనుకుంటున్నారో, అలా అనుకుంటున్న స్త్రీ కానీ పురుషులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ ప్రయోగం అంటే ఈ పరిహారం చేశారంటే మీ భర్త మళ్ళీ మీ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. అలా కాకుండా ఒకవేళ మిమ్మల్ని కొన్నాళ్ళు మీతో కాలక్షేపం చేసి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటామని చెప్పి మిమ్మల్ని మోసం చేసి చివరికి మిమ్మల్ని పెళ్లి చేసుకోకుండా దూరంగా మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైనా సరే, అటువంటి వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళు మీ కాళ్ళ దగ్గరికి దొర్లుకుంటూ రావడం అనేది జరుగుతుంది. ఇంట్లో చిన్న చిన్న గొడవలు వస్తున్నాయి. అటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ రోజు నేను చెప్పిన ప్రయోగం అనేది చాలా శక్తివంతమైనది. అసలు ఏం చేయాలంటే ఒక తమలపాకు తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఆ తమలపాకు మీద మీరు తేనెను పుయ్యండి. దాని మీద కొంచెం మీరేం చేస్తారంటే చందనం తెచ్చుకొని, అంటే గంధం తెచ్చుకొని ఆ తేనె మీద రాయండి. అలా పూసిన తర్వాత ఏం చేస్తారంటే దాన్ని ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసి దారం తీసుకుని గట్టిగా కట్టేసేయండి. ఆ తర్వాత మీరేం చేస్తారంటే మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ ఫోటో అనేది తీసుకోండి. వాళ్ళ ఫోటో అనేది తీసుకొని దాని మీద 7 సార్లు పైనుంచి కిందకి దిష్టి తీయాలన్నమాట. అయితే ఆ ఫోటోను పట్టుకొని ఈ తమలపాకుతో, ఈ ఫోల్డ్ చేసిన తమలపాకుతో ఆ ఫోటోకి పైనుంచి కింద వరకు 7 సార్లు దిష్టి తీసేయాలన్నమాట. అలా దిష్టి తీసిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ తమలపాకును ఎవరు చూడని ప్రదేశంలో కానీ తొక్కని ప్రదేశంలో కానీ అడుగున గుంట తీసి అందులో పెట్టేసి పాతేసి వచ్చేయన్నమాట. అయితే ఈ ప్రయోగం చేసేవారు ఎవరైనా సరే మీకు దాసోహం అవ్వడం అనేది జరుగుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. 100కి 100% రిజల్ట్ పొందుతారు. చాలా శక్తివంతమైనటువంటి పవర్ఫుల్ అయినటువంటి పరిహారం అన్నమాట. ఈ పరిహారం చేసేటప్పుడు మీరు ఎవరి కోసమైతే ఈ పరిహారం చేసుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ పేరు కానీ పురుషుడు పేరు కానీ ముందు చెప్పి వశ్యం కురు కురు ఫట్ స్వాహ అనే మంత్రాన్ని మీరు చెప్పుకుంటూ ఉండాలన్నమాట. ఈ యొక్క మంత్రాన్ని మీరు 108 సార్లు చదవాలి. అలా చదివిన తర్వాత దాన్ని దిష్టి తీసిన తర్వాత తీసుకువెళ్ళి ఎక్కడైనా ఎవరూ చూడని ప్రదేశంలో, తొక్కని ప్రదేశంలో ఒక గోయ తీసి అందులో పాతేయాలన్నమాట. ఎవరైనా సరే ఇలా చేస్తే 21 రోజుల్లో మీకు దాసోహం అవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ పరిహారం అనేది మంచి కోసం మాత్రమే చేయండి, చెడు కోసం అస్సలు చేయొద్దు. మంచి కోసం చేస్తే మంచి ఫలితం వస్తుంది. చెడు కోసం చేస్తే ఇప్పుడు మీకు మంచిగా అన్నా సరే చివర్లో చెడ్డగానే ఫలితం ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం అనేది మంచి కోసం మాత్రమే చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.